ఉక్కు మనిషి సర్ధార్ వల్లభాయ్ పటేల్ జన్మదినం పురస్కరించుకుని భారత ప్రభుత్వం చేపట్టిన సర్దార్ ఎట్ 150 కార్యక్రమాలలో యువత భాగస్వామ్యం కావాలని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు పిలుపునిచ్చారు. విజయనగరం మై భారత్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎంపీ అప్పలనాయుడు మాట్లాడుతూ ఈ నెల 31 నుండి నవంబర్ 25 వరకు జరగనున్న ర్యాలీలు, వివిధ రకాల పోటీలలో విద్యార్థులు, యువత విరివిగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. యువత భాగస్వామ్యంతో సర్దార్ ఎట్ 150 జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని పేర్కొన్నారు. యూనిటీ మార్చ్ను విజయనగరం పార్లమెంటరీ నియోజకవర్గంలో 2 పాదయాత్రలు జరిపించాలని సూచించారు. యువతలో సర్ధార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలను తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో ఈ యూనిటీ మార్చ్ జరుగుతుందని, ప్రధానమంత్రి మోదీ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని కోరారు. ఈ సందర్భంగా యూనిటీ మార్చ్ పోస్టర్లను ఎంపీ ఆవిష్కరించారు. ఈ సమావేశంలో మై భారత్ కార్యాలయం జిల్లా యువజన అధికారి Prem Bharat Kumar, JNTU GV university NSS programme officer Manikumar, సెట్విజ్ manager KV Ramana, my Bharat సంచాలకులు Srinivas, red cross chairman KRD Prasadarao, DPRO Govindarajulu, national youth volunteers తదితరులు పాల్గొన్నారు.
స్ఫూర్తినిచ్చే కార్యక్రమాల్ని ఒకసారి గుర్తింపించుకున్న విధంగా ఈ కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం. దీంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మేము ప్రకటన చేస్తున్నాం. దీంట్లో మన జిల్లా సంబంధించి మన 2 ఈవెంట్స్ ఉంటున్నాయి. అలాగే ఉమ్మడి జిల్లాలో పార్వతీపురంలో కూడా అక్కడ కూడా ఒక కార్యక్రమం ఉంటుంది. మొత్తం 3 కార్యక్రమాలు, ర్యాలీలతో పాటు వ్యాసరచన పోటీలు, అలాగే ఇతరత్ర కార్యక్రమాలు కూడా మంత్రిత్వ శాఖ వారు మనకు పంపించడం జరిగింది. దాన్ని మనలంతా కూడా యువజన శాఖ సర్వీసులు, అలాగే మన భై భారత్ శాఖ వారు అందరూ కూడా డిపార్ట్మెంట్ అందరూ కూడా చర్చించి దీనిని కార్యక్రమాలు చేపడుతున్నారు. దీంట్లో అందరూ భాగస్వామ్యం అవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు పిలుపు మేరకు దీనిని భారతదేశంలో అత్యంత వైభవంగా, అత్యంత ఉత్సాహంగా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొంటున్నారు. దీంట్లో కూడా మన బాధ్యతగా మన విజయనగరం జిల్లాకు సంబంధించి మనం అందరం కూడా ఇన్వాల్వ్ అవ్వాలని మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే మన జిల్లా నుంచి కూడా 152 కిలోమీటర్లు పాదయాత్ర ఉంటుంది ఢిల్లీలో. ఆ కార్యక్రమాన్ని కూడా వారు డైరెక్షన్ ఇస్తున్నారు. దానికి సంబంధించి ఇద్దరు యువకులను పంపించమని జిల్లా నుంచి అడిగారు. ఉత్సాహవంతులైన యువకులను కూడా ఎంపిక చేసి మేము పంపించడం జరుగుతుంది. వారు సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ కూడా భారత ప్రభుత్వం వారికి సకల సౌకర్యాలను కూడా కల్పిస్తారు. అలాగే నేను కూడా మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నా పర్యవేక్షణలో కూడా అది తీసుకెళ్తాం. వారిని కూడా మనం ఈ కార్యక్రమం ఇన్వాల్వ్ చేస్తాం. దీని ముఖ్య ఉద్దేశం దేశభక్తి కానీ, దేశ పౌరుల్ని తీర్చిదిద్దే విధానం కానీ, అలాగే ఆయన వారసత్వాన్ని స్ఫూర్తిగా తీసుకొని యువత దేశ నిర్మాణం కోసం, నవనిర్మాణం కోసం తోడ్పాటు చేసే విధంగా వెళ్ళాలనేది సంకల్పం. ప్రతి ఒక్కరు కూడా యువత దీంట్లో పాల్గొవాల్సిన అవసరం ఉంది. మనం దేశం కోసం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దేశం కోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేస్తున్న సర్వీసెస్ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, దీనిలో మనం మన దేశంలోనే మన విజయనగరం సంబంధించి ఒక మంచి కార్యక్రమాలను డిజైన్ చేసి ఖచ్చితంగా మనం ఈ కార్యక్రమాన్ని చేయాలని మన ఆలోచన. దీనిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. మీ అందరూ సహాయ సహకారం కూడా ఇవ్వాలి. ముఖ్యంగా పత్రికా మిత్రులు కూడా మన దేశంలో భాగం కనుక మీ సహాయ సహకారం కూడా సంపూర్ణంగా ఉండాలి. దీన్ని అవేర్నెస్ ప్రోగ్రాం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా తెలియాలి. దీంట్లో మీ సహాయ సహకారాలు కూడా కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంకా మేము ఇవాళ నుంచి ఈ కార్యక్రమాలు ఇన్వాల్వ్ అవుతున్నాం కనుక మనం ఈ నెల 31 నుంచి చేస్తున్న ఈ కార్యక్రమం కూడా చాలా అత్యంత వైభవంగా జరగబోతుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చి ప్రోత్సహించి సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.